హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగోండి, పొద్దున్నే ఒక కొత్త గేదె వచ్చింది. ఎక్కడెక్కడికి ఫోన్లు చేసినా రైతుల దగ్గర గేదెలు ఏమాత్రం కూడా లేవు. చాలా మంది పాడి ఇబ్బంది అయిపోయి నా దగ్గరకైతే చాలా మంది వస్తున్నారు, అమ్మ గేదెలు ఉన్నాయని. ఈ గేదె అయితే అమ్మకానికి ఉంది. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. దీని రేట్ అయితే 69,000 మిత్రమా. ఈ 69 చెప్పాను కదండి, ఈ రేట్ అయితే ఫైనల్, ఎందుకంటే బేరాలు లేవు. ఈ సీజన్ లో గేదెలు అసలు దొరకట్లేదు. నేను ఇంతకంటే తక్కువ అమ్మితే నాకు లాభం ఏముండదు మిత్రమా, అందుకనే చెప్పిన రేటే ఫిక్స్ అవుతుంది. ఇదిగోండి గేదెను చూడండి, ఇది గేదె ఇంకా ఇవాళే వచ్చింది. నేనైతే పాలు పిండలేదు, ఇప్పుడు పిండాలి. ఇదిగోండి దాని లేగ అక్కడ ఉంది, చిన్న లేగ. ఇదిగోండి మిత్రమా, ఈ చిన్న లేగ దాందే. ఈ వీడియో అన్న మా అడ్రస్ ఎక్కడంటే నాగారం, రేపల్లవాడ, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కావాలంటే వచ్చి చూసుకొని తీసుకోండి మిత్రమా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.